హాయ్ అండి, welcome to A R S home. అందరూ కుశలమా? ఈరోజు వ్లాగ్ వచ్చి shopping వ్లాగ్ అండి. మా బాబు బర్త్డే కోసం shopping అనమాట. అయితే అంతకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం. మా బాబు బర్త్డే అని చెప్పాను కదా, సూట్ తీసుకుందామని కళానికేతన్కి వచ్చాము. ఇక్కడ మా చిన్న బాబుకి అయితే సూట్ అయితే ఒకటి తీసుకున్నాను, ఇంకా పెద్ద బాబుకి అయితే తీసుకోలేదు, అక్కడ సెట్ కాలేదన్నమాట. అక్కడి నుంచి మా చిన్నత్తగారు వాళ్ళ అబ్బాయిది మ్యారేజ్ అనమాట. పెళ్లి కూతురు కోసం పట్టు చీరలు తీసుకుందామని అందరూ వచ్చారు. ఇంకా ఆ ఫ్లోర్కి వచ్చేసాం. పట్టు చీరలు చాలా ఇక్కడ బాగుంటాయని మా అత్తయ్య ఇక్కడే తీసుకుంటారంట. నా మ్యారేజ్ కూడా ఇక్కడే తీసుకున్నారు. సో అందుకని ఇక్కడికి వచ్చేసాం. ఈ డాల్కి వేసిన గ్రీన్ శారీ అయితే నాకు బాగా నచ్చిందండి, కానీ ఫార్టీ కే ఉంది. నాకు అంత పెట్టాల్సిన అవసరం లేదు దానికి అనిపించింది కాస్ట్. ఇంకా అందరం వచ్చేసాం పట్టు చీరలు తీసుకోవడానికి. అమ్మాయి తరపు వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అందరం ఇంకా చీరలు చూడడంలో మామూలుగా చూడడం కదా, అసలు ఫుల్గా వేశారు. ఇక్కడ వెళ్ళిన హాఫ్ అన్ అవర్కి ఒకటి సెలెక్ట్ చేసాం. మా చిన్నత్తగారు వాళ్ళ అమ్మాయికి ఇది ఇంకా తను రాలేదు అసలు పెళ్లి కూతురు, తను ఆడపడుచు. దీనికి డ్రాప్ చేసి చూపిస్తున్నాం ఎలా ఉంది అనేది. ఇంకా మనం కూడా దొరికిందే ఛాన్స్ అని ఒక చీర తీసుకుని నేను డ్రాప్ చేయించుకున్నాను. కానీ అది చూడడానికి బాగుంది, కానీ వేస్తే బాగాలేదు. ఇంకోటి మా చిన్నత్తగారు వాళ్ళ ఇంకో అమ్మాయికి వేశారు. అలా ట్రయల్ చేస్తూనే ఉన్నాం, నచ్చలేదు. ఇంకా ఒక పట్టు చీర అయితే తీసుకున్నాం, ట్వంటీ ఫైవ్ కేలో అలా తీసుకున్నాం. సెకండ్ పట్టు చీర అంటారు కదా అలాగా. ఇది ఇంకొక పట్టు చీర, ఇది బ్లూ కలర్ బాగుంది, కానీ సిల్వర్ ఎక్కువ వచ్చింది. ఇది ట్వంటీ ఫైవ్ కే పడింది ప్రైస్ అయితే. అంతగా సెట్ కాలేదనిపించింది. ఇలా చూస్తూనే ఉన్నాం. దాంట్లో ఇక్కడ రెండు చీరలు అయితే తీసేసుకున్నారు, పట్టు చీరలు. ఒకటి తలంబ్రాల చీర, ఒకటి సెకండ్ పట్టు చీర అనమాట. మా వదిన ఊరికే తిని కూడా వెళ్ళిన వాళ్ళందరం డ్రాప్ చేయించుకున్నామండి. మా వదిన అయితే ఒకసారి డ్రాప్ చేయించుకున్నారు. మా వదినకి ఇది బాగా నచ్చింది. సిక్స్టీన్ కే అనుకుంటా ఇది కూడా, కానీ షైనింగ్ అయితే సూపర్ ఉంది. ఎందుకనంటే ఎప్పుడైనా డెవోషన్కి బాగుంటుంది కదా ఈ శారీ అని చెప్పేసి తీసుకుంటున్నారు. ఇదేమో దీనికి నచ్చింది మా చిన్నత్తగారు వాళ్ళ అమ్మాయికి, ఇంక వదలలేదు. వాళ్ళ మమ్మీని అడుగుతూనే ఉంది తీసుకోమని, కానీ వాళ్ళ మమ్మీ ఇంకా దాని మ్యారేజ్కి తీసుకుందామని ఇంక అప్పుడే తీసుకోలేదు.
ఇంకా అక్కడి నుంచి కిందకు వచ్చేసామండి. జ్యువెలరీ చూసాం, కానీ అంతగా నచ్చలేదు. అంటే సెట్ అయ్యే సెట్ అయ్యేలా లేదు ఏమి. అందుకే నాకు అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోదామని కింద శారీస్ ఏమన్నా బాగున్నాయా ఆఫర్లో అని చూసాం. అంతగా అయితే ఆఫర్లో కూడా బాగాలేదు. ఇంకా కానీ అక్కడికే టూ అయిపోయింది. ఫుల్ ఆకలి వేస్తుంది. ఇంకా హోటల్ వెళ్ళామన్నమాట. అక్కడ నియర్లో మంది ఉంది, తీసుకెళ్ళాం. తనే బిల్ పే చేసింది. మా చిన్నత్తగారు వాళ్ళు, వాళ్ళిద్దరూ వెజ్, మిగతా వాళ్ళు లాగించేసాం. ఆకలి మీద ఉన్నాం కదా. అక్కడి నుంచి
మ్యారేజ్ పార్టీ అనుకోవచ్చు.
అక్కడి నుంచి రమా క్లాత్స్కి వెళ్ళామండి. మా అత్తయ్య పట్ చీరలు కొనబెడతా అన్నారు, ఎక్కి పెడతారు కదా, మాకు కూడా కొంటా అన్నారు. ఇహ మామూలుగా కాదు. ఇహ షాపు అన్నీ తిరిగేసి రమాకి వచ్చాం. కానీ ఇక్కడ క్లాత్ రీజనబుల్ ప్రైస్ ఉంటుందని వచ్చాం. కానీ నిజంగానే బాగున్నాయి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఫోర్ స్టెప్స్గా డివైడ్ చేశారు, ప్రైజ్ని బట్టి క్వాలిటీని బట్టి. మేము ఒక్కొక్కరం టూ కే తీసుకున్నాము. ఇక్కడ డాల్స్కి వేసినవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ పెట్టుబడులకు కూడా చూసారు. మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ శారీస్ వరకు చూసామండి. కానీ చాలా టైం అయిపోతుంది. అక్కడికే ఫైవ్ అయిపోయింది. నాకు శారీ వద్దు, నాకు హాఫ్ శారీ కావాలని అడిగాను నేను. ఇంకేంటి నేను శారీ నేను ఎందుకు కట్టుకోనండి ఎక్కువగా, డ్రెస్సెసే ఎక్కువ, మళ్ళీ మోడల్ చేంజ్ అయిపోతుందని నేను శారీస్ అయితే తీసుకోలేదు. అక్కడి నుంచి ఇంకా లోపు నేను చిన్నోడికి స్నాక్స్ పెట్టడానికి బయటకు వచ్చాను. నా వాయిస్ జలుబు అందుకని బాగాలేదండి అసలు, అందుకే వీడియోస్కి లేట్ అయింది. కదా పక్కన సెక్షన్కి వెళ్ళాం. ఇక్కడ హాఫ్ శారీ ఒకటి చూసాను. ఆ హాఫ్ శారీ కలెక్షన్ కూడా ప్రైస్ మాత్రం బాగుందండి. శారీస్ కన్నా హాఫ్ శారీస్కి ఇప్పుడు ప్రైస్ ఎక్కువ ఉండింది. నాకు ఈ హాఫ్ శారీ నచ్చింది. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇంకేమైనా మోడల్స్ ఉంటాయేమోనని సౌత్ ఇండియాకి వెళ్ళి అక్కడ తీసుకున్నాను. కానీ ఫస్ట్ చూసిన రమాలో చూసింది బాగుంది. నాకు సౌత్ ఇండియాలో అంతగా నచ్చలేదు. కానీ అడ్జస్ట్ అయ్యి తీసుకున్నాను. ఇంకా టైం అయిపోయింది. ఇప్పటికే షాప్స్ క్లోజ్ టైం అండి, టెన్ థర్టీ అయిపోతుంది. ఇంకా మేము shopping మొత్తం ఫినిష్ అయ్యేటప్పటికి ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాం. ఇంకా సౌత్ ఇండియాలో అయితే ఫుల్ అయిపోయినాయండి shopping కి. అసలు అంతా shopping చేసాం, అందరూ టైర్డ్ అయిపోయారు. ఇంకా అందరూ బ్యాలెన్స్ చే shopping మొత్తం అక్కడే కవర్ చేసేసాం. ఇంకా టైం లేదు, అందులో ఇంకా టైర్డ్ అయిపోయారు. వీడియోలో నేను చెప్పాలనుకునేది ఏంటంటే, రమాలో అంటే ఎవరికైనా పెట్టడానికి చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. అక్కడ ఒకసారి ట్రై చేయండి. ఇది ప్రమోషన్ కాదు, నా ఎక్స్పీరియన్స్. అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for watching.